కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, మరి రాహుల్ గాంధీ గారి ఏఐసిసి మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారి సారథ్యంలో మరి Telangana రాష్ట్రము ఆరు గ్యారంటీల పథకంలో భాగంగా మరి రైతు యువ రైతు రుణమాఫీ రుణమాఫీ కానీ రైతు ఈ భరోసా రైతు భరోసా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు మరి సకాలంలో రైతులకు పెట్టుబడి పెట్టుబడి సాయం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా నియోజకవర్గ గండ్ర సత్యన్న గారికి మరి శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు మరి మండల కేంద్రంలో సంబరాలు చేసుకొని మరి బాణసంచ పేల్చి మరి మా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండదండగా రైతులు, పేద ప్రజలు అండదండగా ఎప్పటికీ ఇలా ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ఆరు గ్యారంటీలు పేద ప్రజలకు అందే విధంగా ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, రైతు భరోసానైతేనేమి, మరి రైతు రుణమాఫీనైతేనేమి అనేక సంక్షేమ పథకాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పేద పడుగులు బడుగు బలైన వర్గాలకు చేస్తున్నటువంటి కృషి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పక తప్పదు. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేద ప్రజలకు ఏనాడు కూడా ఒక ఇల్లు కట్టించిన దాఖలాలు లేవు, ఒక డబుల్ బెడ్రూమ్ కట్టించిన దాఖలాలు లేవు. రైతు భరోసా పేరుతో రైతు భరోసా పేరుతో ప్లాట్లకు, గుట్టలకు, భూ చెట్లకు, పుట్టలకు వేసింది తప్ప ఉన్న వంద ఎకరాలు, వేల ఎకరాలు ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకే, ఉన్నత వర్గాలకే.